రైతు సోదరులందరికీ నమస్కారం. పదమూడో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు కోలార్ టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే కోలార్ టమోటా మార్కెట్లో తొమ్మిది గంటల వరకు జరిగిన యాక్షన్లో అయితే మూడు వందల పది రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. కోలార్ టమోటా మార్కెట్లో ఇంకా థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే యాభై రూపాయల నుంచి ప్రారంభమై యాభై, నూరు, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై రూపాయలన్న. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూట యాభై నుంచి ప్రారంభమై నూట యాభై, రెండు వందలు, రెండు వందల పది, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీలు అన్న. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల యాభై నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై, మూడు వందలు, మూడు వందల పది రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా కోలార్ టమాటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కోలార్ టమాటా మార్కెట్లో తొమ్మిది గంటల వరకు జరిగిన యాక్షన్లో అయితే మూడు వందల పది రూపాయలు అయితే సూపర్ టాప్.